Hello mega fans, ఈరోజు మన టాలీవుడ్కి ఇంద్రా లాంటి శక్తినిచ్చిన boss of mass megastar Chiranjeevi మన అన్నయ్య బర్త్డే రాబోతుంది. అన్నయ్య జర్నీ ఒక పునాదిరాలతో స్టార్ట్ అయ్యి ప్రాణం ఖరీదు సీన్లో ఫస్ట్ ఇంప్రెషన్ కొట్టేసి మన ఊరి పాండవులతో మాస్ కనెక్ట్ అయ్యి అండ్ then ఖైదీతో రెవల్యూషన్ అనేది టాలీవుడ్కి ఇచ్చేశారు. అభిలాషంతో డ్రీమర్స్కి ఒక హోప్, ఛాలెంజ్తో యూత్కి ఒక స్పార్క్, గ్యాంగ్ లీడర్తో ఇండస్ట్రీకే లీడర్గా నిలబడ్డారు. చంటిబాబుతో కామెడీకి క్లాస్, ఘరానా మొగుడుతో మాస్కి స్టైల్, రౌడీ అల్లుడితో లావ్స్కి ఫెస్టివల్ అండ్ జగదేక వీరుడు అతిలోక సుందరితో సినిమాకి ఒక మ్యాజిక్ తెప్పించారు. అమ్మ బాబాయ్, ఇదొకటేనా? ముఠా మిస్త్రీ లాగా లీడర్, మెకానిక్ అల్లుడు లాగా హార్డ్ వర్కర్, ముగ్గురు మానగాలు లాగా మల్టీ టాలెంటెడ్, బావగారు బాగున్నారా అని ఒక ఫ్యామిలీ మ్యాన్గా, మాస్టారు లాంటి ఒక మెంటర్, స్నేహం కోసం లాంటి ఒక ఫ్రెండ్, స్టాలిన్ లాంటి ఒక హెల్పర్, ఠాగూర్ లాగా ఒక రీఫార్మర్ ఎవరైనా ఉంటారా? అండ్ కమ్బ్యాక్ అంటారా, ఖైదీ నంబర్ 150తో సెన్సేషనల్ హిట్ ఇచ్చారు. రీసెంట్గా సైరా నరసింహ లాంటి ఒక ఫియర్లెస్, గాడ్ ఫాదర్ లాంటి ఒక పవర్ఫుల్, వాల్తేరు వీరయ్య లాంటి ఒక స్టైలిష్ మెంబర్గా ఉన్నారు. ఫ్యాన్స్కి అన్నయ్య మాత్రం ఒక శంకర్ దాదా ఎంబీబీఎస్ లాగా హార్ట్ డాక్టర్గా ఉన్న ఒక అందరి వాడులాగా అందరికీ హీరో అండ్ అన్నయ్య అయిపోయారు. స్టిల్ మన హృదయాలలో ఆయన పర్మనెంట్ the boss అనమాట. సో మెగా ఫ్యాన్స్కి ఈ బర్త్డేని గ్యాంగ్ లీడర్ రేంజ్లో సెలబ్రేట్ చేసుకుందామా? క్యాండిల్స్తో కాదండి, మన ప్రేమతో రుద్రవీణ లాంటి మ్యూజిక్తో లైట్స్ కలిగి ఒక మెగా వాయిస్తో చెప్పేద్దాము, అన్నయ్య హ్యాపీ బర్త్డే మెగాస్టార్ అన్నయ్య.